దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి.
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోను పోరాడుచున్నాము.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోను మనము పోరాడుచున్నాము.
అందుచేతను మీరు ఆపద్దినమందు
అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదురు అంటే నీకు ఎదురయ్యే ఆపత్కాలంలో, నీకు ఎదురయ్యే ఇబ్బందిలో, నీకు ఎదురయ్యే శ్రమలో, నీకు ఎదురయ్యే కష్టంలో నీవు వాణ్ణి ఎదిరించాలంటే ఏం కావాలో, ఎలా ఉండాలో అక్కడ పరిశుద్ధుడైన పౌలు చెబుతున్నాడు.
వారిని ఎదిరించుటకును ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై
వానిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారేనంటే దేవుని చిత్తాన్ని చేసేవారిగా, దేవుని మాటకు లోబడేవారిగా, దేవుని వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకునేవారిగా, సమస్తాన్ని నెరవేర్చిన వారే నిలువబడుటకును శక్తిమంత్ అంటే దేవుని వాక్యాన్ని నువ్వు నెరవేరిస్తేనే దేవుని యొక్క శక్తిని నీవు పొందుకుంటావు.
నిలువబడుటకును నిలువబడుటకును శక్తిమంతులగునట్లు.
దేవునితో సహవాసం చేస్తేనే నీవు దేవుడి శక్తిని పొందుకుంటావు. అభిషక్తులతో సహవాసం చేస్తేనే అభిషేకాన్ని పొందుకుంటావు. లోకంలో ఒక సామెత ఉంది, కొంతమంది సహవాసం చేస్తే 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట, వీళ్ళు వాళ్ళు అవుతారంట. మరి దేవునితో, దేవుని బిడ్డలతో, పరిశుద్ధుల గుంపుతో నీవు సహవాసం చేస్తే దేవుని యొక్క పరిశుద్ధ రాజ్యంలో నీవు కూడా ఒక మూల స్తంభంగా ఉంటావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.